Hello all, welcome to my channel. ఈరోజు టిఫిన్స్లోకి ఉపయోగపడే మంచి కారం కారం పచ్చిమిరపకాయ పచ్చడి తయారు చేస్తున్నాను. ఈ పచ్చడికి ముందుగా పచ్చిమిరపకాయల్ని బాగా కడిగి ముచ్చుకలన్నీ తీసేసి నూనెలో వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలకి సరిపడా చింతపండు వేసుకోవాలి. పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి చింతపండు వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, అలాగే బెల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది పచ్చడికి. తీపి నచ్చదు అనుకునే వాళ్ళు బెల్లాన్ని స్కిప్ చేసేయచ్చు. కానీ పచ్చిమిరపకాయ కారానికి బెల్లం వేస్తే పచ్చడి చాలా రుచిగా వస్తుంది. ఈ పచ్చిమిరపకాయలు ఉడకడానికి కొద్దిగా నీళ్లు వేస్తే తొందరగా ఉడికిపోతాయి పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఒకసారి కలిపి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి, లేకపోతే గ్రైండ్ చేసినప్పుడు కూడా మెత్తగా గ్రైండ్ అవ్వవు, తొక్కల్లా ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టి మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకుంటూ ఉడికించుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉడికేటప్పుడు నీళ్ళు అయిపోతే మళ్ళీ కొంచెం నీళ్ళు వేసుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకొకసారి ఉడికించుకుంటే పచ్చిమిరపకాయ ముక్కలు ఉడికిపోతాయి. ఇదిగో ఈ రకంగా ఉడికిపోయి ఈ పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకుంటే పచ్చడి తయారైపోతుంది. ఈ పచ్చడిలో పోపు ఏమీ అవసరం ఉండదు. పోపు కావాలి అనుకునే వాళ్ళు మినపప్పు, ఆవాలు కూడా వేయించుకొని పోపు కలుపుకుంటే బాగుంటుంది. ఈ పచ్చడి ఇడ్లీ, దోశ అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది.